కేపీహెచ్బిలో మీరు పనిచేస్తున్న టైంలో మలేషియా టౌన్షిప్ దగ్గర ఒక వ్యక్తి మర్డర్ జరగడం, నాయుడు రామ్మోహన్ నాయుడు అనే వ్యక్తి, ఆ కేసును మీరు బాగా డిటెక్ట్ చేశారని తెలుసు.
It is very good case అండి, అది మంచి కేసు చెప్పాల్సింది.
ఆ కేసు గురించి ఒకసారి చెప్తాను.
అంటే మాకు ఒక ఏమంటారు నాయుడు అంటే మిస్సింగ్ కేసు వచ్చింది అన్నట్టు. మిస్సింగ్ కేసు వస్తే లింగయ్య అనే ఎస్ఐకి ఎండార్స్ చేసినాం. ఆయన చేస్తుంటే ఇది ఏమైతే సార్, ఎటు పోయింది అని అంటే మీరు చూడండి మీరు అన్నాక ఏం చేయాలి చెప్పండి సార్ అంటే ఆయన కొంత సీక్వెన్స్ రాసి ఇచ్చేసినాడు. ఇట్లా మీరు చేయాలి లింగయ్య గారు దీన్ని, అంటే మిస్సింగ్ కేసు అనేది డీటెయిల్గా పోతే తప్ప మనకు తెలియదు. మిస్సింగ్ కేసు మర్డర్ కేసు కావచ్చు, లేదా మిస్సింగే కావచ్చు. మనం కొంచెం బాధపడినాక ఉన్నదానికి లేదని మర్డర్ ఎందుకు సార్, అతను లంపి అన్నట్టు పోయిండు అని. సరే ఆంధ్రాకి పోయారంటే టీం ఆంధ్రాకి పోయేసింది, అక్కడ పోయించింది. పోయినాక ఇక కాలేదు, వాళ్ళేమో ఆ భార్య పిల్లలు అందరూ తిరిగిరు పోలీస్ స్టేషన్. కమిషనర్ కలిసిరు. అప్పుడు కమిషనర్ గారిని కలిస్తే కమిషనర్ గారు కూడా ఆర్డర్ ఇచ్చాడు, అది ఇది టేక్ కేర్. మళ్ళీ మొదలు పెట్టామంటే ఎక్కడికి వెళ్ళిపోయిండు అనేది, ఈడికి వెళ్ళిపోయిండు, ఇక్కడ టీ తాగాడు. టీ తాగినప్పుడు ఎవరు అంటారు క్లూ అంటారు దీన్ని, మన పోలీసులు చెప్పాలంటే లాంగ్వేజ్లో క్లూ. టీ తాగినప్పుడు ఎవరు వచ్చారంటే ఈయనతో పాటు ముగ్గురు నలుగురు వచ్చారు. ఆ ముగ్గురు నలుగురి యొక్క డీటెయిల్ తీసుకుంటే ఒక అతను మెదక్లు వెళ్ళిండు అన్నట్టు. అతన్ని ఫస్ట్ పట్టుకొచ్చినాం. ఇతను తాగినంటే ఆ టీ తాగిండు సార్ మాత్రం, టీ తాగి ఆయన అటు వెళ్ళిపోయిండు ఇటు వెళ్ళిపోయిండు. మిగతా వాళ్ళు ఎటు వెళ్ళిపోయారు అనగానే ఇట్లా వాళ్ళు చెప్పంటే మేము సేఫ్గా ఉన్నాం అనుకుంటాం. ఆ నలుగురిని తీసుకొచ్చి అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక అలా మెయిన్ అతను అక్యూజ్డ్ ఎక్స్ట్రీమిస్ట్ బ్యాక్గ్రౌండ్ ఉంది, కామారెడ్డి ఏరియా దళ కమాండర్. అందులో ఇంకో క్లూ ఇంకోళ్ళని అడగంగానే ఎస్ సార్ పిస్టల్ ఉంది అన్నాడు. ఆతో పాటు అతను బోయిన్పల్లి పోలీస్ స్టేషన్లో 3 పిస్టల్స్ దొరికిండు, మాకు ఒక పిస్టల్ దొరికింది. ప్లస్ ఇతను తీసుకొని పోయి ఆయన రింగ్స్ గోల్డ్ తీసుకొని వెళ్ళి అతన్ని మర్డర్ చేసి మెదక్లు వేసేసాడు. మెదక్లు వెళ్తే మా ఊరికి యూనిఫామ్లో ఒకసారి పోవాలనే కోరిక ఉండే నాకు. అంటే మా ఊర్లో యూనిఫామ్లో అంటే ఎట్లా పోతే ఊరికి పోతే బాగుండదు యూనిఫామ్ వేసుకుని అంటే మా ఊరు పక్కకు 12 కిలోమీటర్ దూరంలో ఈ డెడ్ బాడీని తీసేసి పోస్ట్ మార్టం చేపించేసి అట్లే యూనిఫామ్లో మా ఇంటికి పోయి స్నానం చేసి భోజనం చేసి వచ్చింది. ఆ కోరిక అట్లా నెరవేరింది నాకు. పోలీస్ ఆఫీసర్ అయినాక మా ఊళ్ళో ఒకసారి యూనిఫామ్లో కనపడాలి.
అంటే మర్డర్ కేసులో వెళ్ళారు.
ఈ మర్డర్ కేసులో వెళ్ళాను. That is the best case. 3 months 15 days పట్టింది. ఆ ఎస్ఐ సార్ నన్ను ఇబ్బంది పెడుతున్నారు అంటాడు. అంటే మనం డిటెక్టర్ ఓన్లీ తనకున్న గోల్డ్ వాటిని తీసేసుకుని అంతే, వాచ్ దానికోసం జస్ట్.
అంటే ఎందుకు చంపాల్సి వచ్చిందండి అతను దానికోసం?
అతను వీళ్ళకు లిక్కర్ కూడా ఆఫర్ ఇచ్చిండు, 2-3 సార్లు లిక్కర్ తాగిపించిండు, అట్లా దోస్త్ అయ్యిండు. అంటే ఈ గోల్డ్తో పాటు ఇంట్లో ఎంతో ఉందనుకున్నారు అన్నట్టు. ఇంకా ఇంటికి పోయి సెర్చ్ చేసి ఏం దొరకలేదు.
సార్ మీరు ఇన్స్పెక్టర్ వరకు చూసుంటారు చాలా కేసులు, మర్డర్ కేసులు కానీ లేదంటే థెఫ్ట్ కేసులు కానీ. ఎక్కువ మోటివిటీ దేనికి కనిపిస్తుంటుంది? అంటే బంగారం దీనిలోనే, అంటే ఇంకా వేరే సెక్సువల్ రిలేషన్ కనిపిస్తుంది.
రెండే కారణాలండి. ఒకటి గోల్డ్ మనీ అంటే ప్రాపర్టీ గురించి, సెకండ్ సెక్సువల్ జెలసీ.
వీటికన్నీ మర్డర్లు ఎక్కువైంది,
ఎక్కువ ఈ మీ పనిచేసిన పొజిషన్లో సెక్సువల్ మర్డర్ జరిగేవా, లేదంటే మీరు చెప్తున్నట్టు ప్రాపర్టీ అఫెన్స్?
ప్రాపర్టీ ఎక్కువైంది, ప్రాపర్టీ టోటల్ సెక్సువల్ ప్రాపర్టీ. తర్వాత ఇంటెలిజెన్స్కి వెళ్ళాను. ఇంటెలిజెన్స్లో 3 years పనిచేసాను.
అంటే కేపీహెచ్బీలో కూడా మీ మీద చాలా కేసులు ఉన్నాయి కదా, ఇంకా మీరు చేసిన మంచి కేసులు.
చాలా మంచి కేసులు ఉన్నాయి కేపీహెచ్బీలో.
కేపీహెచ్బీలో మీరు దొంగతనం చేస్తూ వాడు ఫ్లైట్లో తిరిగే వాడిని పట్టుకున్నారు అప్పుడు.
ఒక చిన్నది ఫ్లైట్లో తిరిగి పట్టుకున్నాను. వాళ్ళు వాడు ఫ్లైట్కి వెళ్ళిపోయేటోడు, బాంబేలో ఉండేటోడు, వచ్చి దొంగతనం చేసుకొని వెళ్ళిపోయేటోడు. ఆ టీమును పట్టుకున్నాము. ప్లస్ ఈ బంగారము లేడీస్ దగ్గరికి పోయి చూసి ఇట్లా బంగారం చూపించి ఇట్లా కొట్టించేది, అదో పెద్ద గ్యాంగ్ పట్టుకున్నాం సత్తెనపల్లిది. ప్లస్ క్యాష్ వేస్తారు అన్నట్టు, క్యాష్ వేసి కిందేసి అది తీసుకున్నాం. కారు యొక్క అది వేసి బాగా ప్రాపర్టీ డైవర్షన్, అటెన్షన్ డైవర్షన్ కేసులు చాలా పట్టుకున్నాం.
అటెన్షన్ డైవర్షన్ కూడా
ఒకటి సింపుల్, ఇంకొకటి మంచి కేసు ఏంటంటే కళ్ళు పనిచేసే గుమాస్తాను లవర్ ఏమంటారు, ఆ లవర్కు బర్త్డే గిఫ్ట్ ఇవ్వడానికి వాడిని చంపి 1800 రూపాయలు తీసుకొని పోయి లవర్కు గిఫ్ట్ కొనిచ్చిండు, మర్డర్ చేసి. అది చాలా బాధాకరమైన విషయం నా సర్వీస్.
అంటే ప్రియురాలు గిఫ్ట్ ఇవ్వడానికి
ప్రియురాలు గిఫ్ట్ ఇవ్వడానికి 1800 రూపాయలకు వీడిని తీసుకుపోయి ఒక బండ మీద పెట్టి చంపేసిండు. అది 2 డేస్లో డిటెక్ట్ చేసిండు దాన్ని. పూర అతను కళ్ళు దుకాణంలో పనిచేస్తాడు, 2000కు పనిచేస్తాడు. ఆ కళ్ళు జమ చేసే డబ్బులు, టాడీ జమ చేసే డబ్బులు ఇంటి ఆడ సేటుకి ఇచ్చిపోవాలి. సేటుకి ఇచ్చిపోయే ముందట వీడిని తీసుకొని పోయి చంపేసారు పాప బాబుని. అదొకటి మంచి కేసు విషయం
కేపీహెచ్బీలో మీరు పనిచేస్తున్న టైంలో అటెన్షన్ డైవర్షన్ కేసులు బాగా జరిగి ఉంటాయి.
బాగా అయినాయి అన్నట్టు. అక్కడ ఈ బ్యాంకుల నుంచి డబ్బులు తీసుకొని పోయేది అంటే టోటల్గా ఇప్పుడు కూడా, అప్పుడు నేను ఇప్పుడు ఎస్సీపీ క్రైమ్స్గా పనిచేస్తున్నా కదా, ఇప్పుడు కూడా చూస్తే అక్కడ తిక్కుడు పాపులేషన్ ఉంది. ప్లస్ పాపులేషన్ డెన్సిటీ ఎక్కువతో పాటు వాళ్ళు కొంచెం డబ్బు ఉన్నోళ్ళు అక్కడ. అంటే గోల్డ్ కానీ ఇల్లు బ్రేక్ చేస్తే గోల్డ్ ఎక్కువ దొరుకుతుంది. బ్యాంకులకి వెళ్ళి విడ్రా చేసుకుని పెట్టేటప్పుడు క్యాష్ ఎక్కువ వస్తుంది. కాబట్టి పోలీస్ కాన్సన్ట్రేషన్ కొంచెం మనం ఎక్కువ పెట్టాల్సి వస్తుంది అన్నట్టు.